హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఇది కృష్ణాష్టమి ముందు రోజు అండి. పిల్లలకైతే స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు అయితే చేశారు. దానికోసం అయితే పిల్లల్ని కృష్ణుని లెక్క రెడీ చేసి పంపించాలంటే నేనైతే ఇలా రెడీ చేశాను, మీకు చూపిస్తున్నానండి. ఈ వీడియోలో అయితే చాలా బాగా జరిగిందండి స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే. ఇంకా నా పిల్లలిద్దరిని అయితే ముద్దుగా రెడీ చేసిన చిన్ని కృష్ణుని లెక్క కాళ్ళకి మంచిగా పారాని రాశాను. పారాని ఇలా రాసి మంచిగా వాళ్ళకైతే ఇలా కృష్ణుని లెక్క అయితే రెడీ చేశానండి. ఇంకా స్కూల్లో కొంచెం ఇంటి దగ్గర రెడీ చేసుకొని ఇంకా స్కూల్లో అయితే మొత్తం మంచిగా రెడీ చేసా. ఎందుకంటే వెళ్ళేటప్పుడు దారిలో చిన్నోడు అంతా ఖరాబ్ చేసుకుంటాడని ఇంట్లోనే కొంచెం రెడీ చేసి ఇంకా స్కూల్కి వెళ్ళాక ఇలా మంచిగా రెడీ చేశారండి. ఇద్దరు ఎంత ముద్దుగా ఉన్నారు చిన్ని కృష్ణుడు లెక్క. ఫస్ట్ టైం అండి చిన్న బాబుకైతే ఇలా రెడీ చేయడం. ఎప్పుడు వీడికి గోపికమ్మ లెక్క రాధ లెక్క రెడీ చేస్తుండే, ఎందుకంటే అప్పుడు జుట్టు ఉంటుండే కదా. ఈసారి మాత్రం మంచిగా ఇలా రెడీ చేశాను. ఇంకా స్కూల్లో సెలబ్రేషన్స్ కోసం ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నారు. మేము కొంచెం ముందు వెళ్ళాము, ఎందుకంటే పిల్లల్ని ఇద్దరిని రెడీ చేయాలా కదా. ఇంకా కొంచెం వీడియో కూడా తీసుకొచ్చి కొంచెం ముందు అయితే వెళ్ళాను. ఇంకా స్కూల్లో సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యేలోపు నా ఇద్దరు పిల్లలు అయితే ఇట్లా మంచిగా రెడీ చేశాను మన షన్ను చిన్నుని అయితే. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా స్కూల్లో సెలబ్రేషన్స్ ఎంత బాగా జరిగాయో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది ఓన్లీ పార్ట్ 1 అండి. ఇంకా సెలబ్రేషన్స్ ఇంకొక పార్ట్ 2 కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే దీంట్లో జస్ట్ ఉట్టి కొట్టుడు ఇలా కొన్ని ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో పిల్లలు ఎంత మంచిగా డ్యాన్స్ చేశారు అవి వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంకా స్కూల్లో ఈ ప్లేస్ బాగుందని నేను ఇక్కడ పిల్లలకైతే బెంచ్ మీద నిలబడి చెప్పాను. ఇంకా వీడియోస్ అయితే ఫొటోస్ అయితే తీశాను. ఇంకా చాలా మంచిగా చేశారు డెకరేషన్. చిన్ని కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడు ఇక్కడ. ఇంకా పికాక్స్ అన్నీ పెట్టారు. కృష్ణుడు అంటేనే నెమలి పింఛం కదా, ఇంకా నెమలి పింఛాలు కూడా ఇలా పెట్టి మంచిగా డెకరేషన్ చేశారండి. ఇక్కడ పిల్లలకి మొత్తం ఫొటోస్ అయితే తీయడానికి మంచి స్టేజ్ అయితే ఇలా స్టేజ్ డెకరేషన్ అయితే చాలా బాగుందండి. ఇంకా పిల్లలు అయితే డెకరేషన్ అయిపోయాక కంప్లీట్గా కిందికి దిగుతారు. ఇంకా ఈ పిల్లలు రాకముందు అయితే నేను ఇలా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా బెలూన్స్ కూడా చాలా బాగా కట్టారండి బెలూన్స్. ఇంకా పిల్లలు అయితే ఒక్కొక్కరు కిందికి రావడం అయితే స్టార్ట్ అవుతున్నారండి. ఏ చిన్ని కృష్ణ, మన చిన్ని కృష్ణ, ముద్దు బాబు, చిన్ని బాబు.
యశ్వంత్,
చిన్ను, యశు,
యశ్వంత్.
అదిగో మన షన్ను అక్కడ కూర్చున్నాడు, కనిపిస్తుందా అండి? అక్కడ ఉన్నాడు. ఇంకా పిల్లలందరూ ఎంతో ముద్దుగా కింద కూర్చున్నారు. గోపికమ్మలు, రాధలు ఇంకా ఉట్టి కొట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నారు మొత్తం.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రావణ మాసంలో లేదా భాద్రపద అష్టమి లేదా సాధారణంగా ఆగస్టు నెలలో జరుపుకుంటాం. కృష్ణుడు మథురలో అర్ధరాత్రి జన్మించాడు. దేవకి మరియు వసుదేవులకు ఎనిమిదవ సంతానం జన్మించాడు. అతని తండ్రి వసుదేవుడు కృష్ణుడిని తన స్నేహితుడు నందునికి ఇచ్చి కంసుని నుండి రక్షింపమని ఇచ్చాడు. ఈయనను గోకులంలో నందుడు మరియు యశోదాదేవి పెంచారు. శ్రీకృష్ణుడు గోకులంలో అతని అన్నయ్య బలరాముడితో కలిసి చిన్నప్పుడు ఉండేవాడు. మహాభారత యుద్ధం ప్రారంభించే ముందు శ్రీకృష్ణుడు అర్జునుడి రథసారథి అయ్యాడు. Mention Samsara singing along.
చిన్ని కృష్ణుడు కూర్చున్నాడు. నర్సరీ పిల్లలు.
ప్రయత్నం కూడా ఏదియో ఒక ఆవరింపబడి ఉండును. అందుకే ఓ కౌంతేయ, ద్వేషముతో సాధింపరాదు.
ధన్యవాదాలు.
చూస్తున్నారండి పిల్లలు ఎంత హ్యాపీగా ఉట్టి కొడుతున్నారని. చాలా బాగా చేస్తారండి ఈ స్కూల్లో అయితే. అందుకోసం మాకు స్కూల్ అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమే చిన్న బాబుని కూడా వేసామండి. ఇక్కడ ప్రిన్సిపాల్ సార్ అయితే ఎంత కేర్ తీసుకుంటాడు. ఇంకా పిల్లలందరికైతే హ్యాపీగా చూసారా, ఆ సారే లాస్ట్కి అయితే కొట్టిస్తున్నారు. కరెస్పాండెంట్ సార్ చైర్మన్, అక్కడ మేడం ఏమో ప్రిన్సిపాల్ మేడం చాలా బాగా చేసి చూసుకుంటారు పిల్లల్ని అయితే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. అందుకోసం మేము చిన్న బాబు కూడా దీంట్లోనే వేసాను. అంత కేర్ తీసుకుంటారు, ఒక ఫ్యామిలీ లెక్క పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకుంటారు. అందుకోసమే అసలు ఇక చూసారా అండి, అసలు ఉట్టయితే కొట్టిండ్రు, దాని నిండా చాక్లెట్స్ వేసారు. పిల్లలందరూ చాక్లెట్స్ అయితే ఏరుకుంటున్నారు కింద పడి ఉండని. ఇంకా మా పెద్దోడు చిన్నోడు చాలా హ్యాపీగా ఉట్టి కొట్టారు. ఇంకా పిల్లలకైతే లైన్గా కూర్చోపెట్టి ఇంకా క్లాస్ వైజ్ అయితే ఫొటోస్ దించుతున్నారు. మన ముద్దుల చిన్ని కృష్ణుడు అయితే గోపికమ్మ ముద్దులు ఎంత ముద్దుగా కూర్చున్నారు. ఇదంతా నర్సరీ అండి. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 3 సెక్షన్స్లో మంచి ఫొటోస్ తీశారండి. ఓన్లీ 3 క్లాసెస్ అండి, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ. ఇంకా వేరే వాళ్ళకైతే లేదండి. ఫస్ట్ క్లాస్ నుంచి అయితే not allowed. అంటే ఈ చిన్న పిల్లలండి, చిన్ని కృష్ణుడు అయితే మంచిగా రెడీ చేశారండి. ఇంకా చిన్నోడు మంచిగా చాక్లెట్ ఇచ్చాడు, చాక్లెట్ దొరికింది వాడికైతే చాక్లెట్ ఇస్తాడు. ఇంకా పెద్దోడు వీడికి చాక్లెట్, వాడికి చాక్లెట్ దొరికింది ఉట్టి కొట్టడంలో. ఇంకా నేనైతే వెళ్ళిపోయాను నాకు కొంచెం గర్ల్స్ కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇక్కడ చూసారా, 4 యాపిల్స్, 5 యాపిల్స్ మధ్యలో ఒక ఎంత కన్నీగా పెట్టారు. వచ్చినాక ఇదైతే గుంజుతారు కదండి. పిల్లలైతే ఎంత ఎంజాయ్గా అయితే చేస్తున్నారు చూడండి. ఎవరికి పల్లకిలో అయితే దొరకదు, అయినా ట్రై చేస్తూనే ఉంటారు పిల్లలు, ట్రై చేస్తూనే ఉన్నారు. చాలా ఎంజాయ్ అయితే పిల్లలు ఎంత ట్రై చేసినా వాళ్ళకి దొరుకుతలేదు, అయినా లాస్ట్కి దొరికింది. పిల్లలు అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేశారండి. స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చాలా బాగా చేయండి. నెక్స్ట్ పార్ట్లో మీకు ఇంకా చూపిస్తానండి. Thank you, bye.